ఇటు తీసుకుపోయి ఫస్ట్ మాయన కొట్టారు మాయన కొట్టినాక మళ్ళా మాయన పెట్టినా పంపించినాక నన్ను తీసుకుపోయారు నన్ను తీసుకుపోయాక ఇట్లాంటివి ఆకులిక్కరేసారు బట్టలు ఆపు నిక్క ఆకునిక్కరేసి ఈ కాలు అక్కడ జాపిరు ఈ కాలు అక్కడ జాపిర్రు ఇక కట్ట పెద్దది పెట్టారు సార్ పెద్దది పెట్టి మళ్ళీ చేతులు ఎంత కట్టేసారు చేతులు కట్టేసి కాలు చాపిచ్చారు పిచ్చి కాలు కట్టేసేరు కాలు కట్టేసి పెద్ద కట్టే పెట్టి ఓసారి ఇక్కడ కాలు పెట్టింది ఓసారి మళ్ళా మీద ఇక్కడ కాలు పెట్టారు మేడము మధ్యలో దగ్గర నెత్తి తిరిగిచ్చుకున్నది ఇక నెత్తి తిరిగిచ్చుకున్న సార్ని ఇంటర్వ్యూషన్ పెట్టారు ఇక కొడుతాగుంటుంది సారు మంత ఘోరం మాత్రం పెట్టుంది సారు మస్తు కొట్టిరు సారు బట్ట కొట్టిరారు అంటే ఒక ఆడపిల్లను నేను చేయని శిక్ష అనుభవిస్తున్నా అంటే నాకు ఈ పొద్దు సారు మీ కాలం మొక్కి పది రూపాయలు నేను బతుకుతా కానీ నేను ఇట్లాంటి పనులు చేయను నాకు పొద్దు సారు నాకు అంటే ఆపరేషన్ అయింది నా మోన్ పండుగ మంచి లేదు నాకు కాలు సార్ అంటే ఈటంగా నమ్ముతలేదు సార్ వాళ్ళు కాలు రాలుపోయినది ఇంకా నాకు కొట్టి సార్ నాకు మొత్తం నేను నడవనికొస్తా వస్తలేదు ఇంకోసారేమో లేదా వేసి తన్నిండు తల్లి వస్తుంది నాకు మాట్లాడాలంటే ఈ అంటారు బాపేస్తారు ఎంత అంటే ఇంక ఇష్టం పట్ట పట్ట చేతులు కొట్టి ఒకసారి మంచి పట్ట పట్ట ఇట్లయితే మొత్తం కాలు కాలు దగ్గరికి ఇట్లా గుంజు కుట్టే కాళ్ళు దగ్గర గుంజుకుంటున్నారు ఏ విని అంట అని కాలు మల్ల కట్టేసి అట్లే కొట్టిరు సార్ రెండు గంటల వరకు తొమ్మిది డబ్బు నుంచి రెండు గంటల వరకు కొద్ది నూరు నడిపిన కొద్ది ఎందుకు నడువు నడువే కాళ్ళు మళ్ళీ ఎంకోలేకైతే నడువు నడువు అంటారు నాకు నడువన్ని కోసలేదు నోరు ఎన్నుకోపోతుంది ఎవరు కొంచెం నీళ్ళ తడి లేరు కొంచెం నీళ్ళ తాడి చేస్తున్నారు కొడుతురు నీళ్ళ తడి చేస్తారు కొడుతురు సారు అంత గౌరవం మాత్రమే కొత్త నీట్ ఏంటి ఎన్ని తాగని తా ఎన్ని కొసలేదు నీరు ఎన్ని కొసలేదు నాకు అయితే బతి తెచ్చి కొడదమ్మ కాల్చి అని సార్ వాళ్ళంటే వెళ్ళిపోవటానికైతే నేను లేకుంటే నేను వెళ్ళిపోతాను ఆ మేడం వెళ్ళిపోయింది సార్ భయపడి ఎందుకు వెళ్ళిపోతున్నావు నువ్వు రా నువ్వ జెర్సీ మళ్ళీ ఆ మేడానికి ఫోన్ చేసి వెళ్ళిపోయినామాట నేను ఉండను మీరు అట్లా వేస్తా చేస్తాను నా మేడం వెళ్ళిపోయింది సార్ లేదు అందరు మొగలు నేను ఒక్క ఆడపిల్లలు మాత్రం నవ్వు సార్